సోషల్ మీడియాలో అసభ్యకరమైన అనుచిత వ్యాఖ్యలు పోస్టు చేస్తే చర్యలు తప్పవని దుబ్బాక సిఐ శ్రీనివాస్ హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక సర్కిల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. అక్బర్పేట భూంపల్లి మండలం ఎనగుర్తి గ్రామానికి చెందిన జయసింహారెడ్డి అనే వ్యక్తి సోషల్ మీడియాలో దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయడంతో బీఆర్ఎస్ నాయకులు ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా అసభ్యకరమైన పోస్టులు పెడితే సహించేది లేదన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని హెచ్చరించారు.
దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారిని ఈ భూంపల్లి మండల్ ఎనగుర్తి గ్రామానికి చెందిన ఒక వ్యక్తి బూతు మాటలు తిడుతూ సోషల్ మీడియాలో పోస్ట్ చేసిండు. దాని మీద ఈరోజు కంప్లైంట్ వచ్చింది. లీగల్గా హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకుంటాము. ఎవరైనా కానీ రెండు గ్రూపులను కానీ లేదా రెండు పార్టీలను కానీ రెచ్చగొట్టేటట్టు లేక గొడవ పడేటట్టు ఎవరైనా బూతు మాటలు తిడుతూ సోషల్ మీడియాలో పోస్టు చేయొద్దని కోరుకుంటున్నాం. దీని మీద చాలా సీరియస్ యాక్షన్ ఉంటుంది. అదే కాకుండా సోషల్ మీడియా విషయంలో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఫోన్లు ఉన్నాయి, మాకు మాట్లాడే హక్కు ఉంది అని ఇష్టం వచ్చినట్టు మెసేజ్లు చేయడం కానీ, ఒకరిని కించపరిచేటట్టు కానీ, ఒకరిని బాధ పెట్టేటట్టు, ఇబ్బంది పెట్టేటట్టు పోస్టులు చేయకూడదు. చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ లీగల్ యాక్షన్ తీసుకుంటాము. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది.